రేపే వరాహ ద్వాదశి. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. పాపాలను పోగొట్టి అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు పటాపంచలవుతాయి. అంతేకాదు, నెగటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష తొలగిపోతాయి. మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాస శుద్ధ ద్వాదశిని వరాహ ద్వాదశి అని పిలుస్తారు. మాఘమాసంలో వచ్చే ఈ ద్వాదశి పరమ పవిత్రమైనది. ఇది నువ్వులతో ముడిపడిన ద్వాదశి. విష్ణువు యొక్క శరీరం నుండి నువ్వులు ఆవిర్భవించిన రోజే ఈ మాఘమాస శుద్ధ ద్వాదశి. అంటే ఈరోజు నువ్వులు పుట్టినరోజు. నువ్వులు ఎంతో పుణ్యప్రదమైనవి. నువ్వులను చాలామంది ఇంట్లో పెట్టుకుంటే అశుభమని భావిస్తారు. కానీ నువ్వులు ఎంతో పుణ్యాన్నిస్తాయి. ఇంట్లో నువ్వులు ఉంటే మంచిదే. నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా సరే అవి పుణ్యాన్ని కలిగిస్తాయి, పాపాలను పోగొడతాయి. కాకపోతే నువ్వుల విషయంలో ఈ ఒక్క జాగ్రత్త అవసరం. నువ్వులను ఎవరికైనా ఇచ్చే క్రమంలో ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు. కింద పెడితే తీసుకోవాలి. ఎవరైనా సరే నువ్వులను ఉచితంగా తీసుకోకూడదు. ఎంతో కొంత ధనాన్నిచ్చి నువ్వులను తీసుకోవాలి. ఈరోజు ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో అలాంటి వారి సకల పాపాలు నశించిపోతాయి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా సరే స్నానం చేసే నీటిలో నువ్వులను వేసుకొని స్నానం చేస్తే చాలు, జన్మ జన్మాంతరాలలోని పాపాలు పటాపంచలవుతాయి. నరదిష్టి తొలగిపోతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఈరోజు తప్పనిసరిగా నువ్వులతో విష్ణుమూర్తిని పూజించాలి. అదేవిధంగా నువ్వులు బెల్లంతో తయారు చేసిన పదార్థాలను విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు దీపారాధనకు కూడా నువ్వుల నూనెను ఉపయోగించాలి. ఈరోజు నువ్వులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యాన్ని పొందుతారు. నువ్వులతో చేసిన పదార్థాలను ఈరోజు తప్పకుండా తినాలి. అలా తింటే శరీరానికి అనంతమైన శక్తి వస్తుంది. ఎలాంటి వ్యాధులనైనా తట్టుకునే శక్తి శరీరానికి కలుగుతుంది. ఈరోజు రాగి పాత్రలో తిలలు అంటే నువ్వులను నింపి దానం చేయడం ఎంతో మంచిది. కానీ ఈ దానాన్ని కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కాబట్టి నువ్వులను దానంగా తీసుకునే బ్రాహ్మణులను కనుక్కొని వారికి దానంగా ఇవ్వాలి.
ఇంకా ముఖ్యంగా ఈరోజు తెల్లటి నువ్వులతో హోమాన్ని ఆచరించాలి. ఈరోజు ఎవరైతే విష్ణుప్రీతిగా నువ్వులతో హోమాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కలిగే ఫలితాన్ని విష్ణు ధర్మోత్తర పురాణం ఈ విధంగా గొప్పగా చెప్పింది. పూర్వం ఒకప్పుడు మగధాధిపతి చంద్రవేగుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు మగధ దేశానికి అధిపతి. అతనికి నయనసుందరి అనే భార్య ఉండేది. ఆమెకు చాలామంది చెలికత్తెలు ఉన్నారు. వారిలో వసంతిక అనే బ్రాహ్మణ చెలికత్తె కూడా ఉండేది. ఈ వసంతిక ఎప్పుడూ కూడా నయనసుందరి దగ్గరే ఉంటూ ఉండేది. మహారాణి అయిన ఈ నయనసుందరి ఎప్పుడూ ఏ రోజు కూడా ఎటువంటి వ్రతాలను నోములను ఆచరించేది కాదు, పూజా కార్యక్రమాలు చేసేది కాదు. కానీ ప్రతి సంవత్సరం చాలా నిష్టగా మాఘమాసంలో ఉన్న శుద్ధ ద్వాదశి రోజు మాత్రం విష్ణువు ఆలయానికి వెళ్ళి అఖండమైన దీపారాధన చేసి తెల్ల నువ్వులతోటి విష్ణుప్రీతిగా హోమాన్ని ఆచరించి బ్రాహ్మణులందరికీ దక్షిణ తాంబూలాలు ఇచ్చేది. ఆ రోజు అన్నదానం కూడా చేసేది. ఇది చూసిన చెలికత్తె వసంతిక ఎంతో ఆశ్చర్యపోయింది. ఒకరోజు వసంతిక మహారాణి అయిన నయనసుందరిని ఇలా అడిగింది. మహారాణి, మీరు ఏ రోజు కూడా పూజలు చెయ్యరు, వ్రతాలు ఆచరించరు. ఒక్క మాఘశుద్ధ ద్వాదశి రోజు మాత్రమే చేస్తూ ఉంటారు. దీనికి కారణమేమిటి అని అడిగింది. దానికి నయనసుందరి ఇలా సమాధానం చెబుతుంది. చూడు వసంతిక, నీకు సమాధానం చెప్పాలంటే నా పూర్వజన్మ గురించి నీకు చెప్పాలి. పూర్వజన్మలో నా భర్త బ్రాహ్మణుడు. అతను బ్రాహ్మణుడు అయినా పరమనాస్తికుడు. దైవంపై భక్తి ఉండేది కాదు. దేవుడు లేడు అనే భావంతో ఉండేవాడు. కానీ నాకు విపరీతమైన దైవభక్తి ఉండేది. ఇంట్లో పూజలు వ్రతాలు చేద్దాము అంటే నా భర్త నాస్తికుడు కనుక అంగీకరించేవాడు కాదు. భర్త అనుమతి లేకుండా ఎటువంటి ఆరాధనలు చేయకూడదు అని ధర్మశాస్త్ర నియమం తెలిసిన నేను ఎటువంటి ధర్మకర్మ పూజలు చేసేదానిని కాదు. అలా ఉంటున్న నన్ను చూసి నా స్నేహితురాలైన ఆ దేశపురాణి కమల బాధపడుతూ ఉండేది. ఒకరోజు కమల నన్ను పిలిచి, ఈరోజు మాఘశుద్ధ ద్వాదశి, నేను విష్ణుప్రీతిగా హోమం చేస్తున్నాను. ఆ హోమం చేసేటప్పుడు ఆ హోమాగ్నిలో కాకుండా నేల మీద పడిన నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటి పుణ్యాన్ని నీకు దారపోస్తున్నాను, దానిని నువ్వు స్వీకరించు అని చెప్పింది.
వెంటనే నేను ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి నా భర్తకు చెప్పాను. దానికి నా భర్త ఎగతాళి చేసి, దేవుడు లేడు, పుణ్యం లేదు, ఆ పుణ్యమేదో నువ్వే తీసుకో అన్నాడు. ఇక ఆ పుణ్యాన్ని నేను స్వీకరించాను. దాంతో ఆ జన్మ అయిపోయింది. తరువాత జన్మ అంటే ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ జన్మలో ఈ విధంగా మహారాణిలా జన్మించాను. మాఘశుద్ధ ద్వాదశిలో ఎవరైతే విష్ణుప్రీతిగా నువ్వులతో హోమం చేస్తారో వారికి కలిగే సౌభాగ్యం అనంతం. హోమం చేసే సమయంలో నేల మీద పడిన నువ్వుల పుణ్యాన్ని గ్రహించిన నాకు ఇంతటి అదృష్టం కలిగింది అంటే ఇక భక్తితో నువ్వులతో హోమం చేస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఒక్కసారి ఊహించుకో అని పలికింది నయనసుందరి. అప్పుడు వసంతిక ఈ మాఘశుద్ధ ద్వాదశి రోజు ఇలా పూజ చేస్తాను అని సమాధానం చెప్పింది. ఈరోజు కనుక విష్ణువును ఆరాధించినా, స్నానం చేసే నీటిలో నువ్వులను వేసుకుని స్నానం చేసినా, అదేవిధంగా ఈరోజు నువ్వులను తిన్నా, నువ్వులతో హోమాన్ని ఆచరించినా అనంతమైన పుణ్యం, సంపదలు కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది, అలాగే మోక్షం కూడా కలుగుతుంది. ఈరోజు వరాహ ద్వాదశిగా జరుపుకుంటారు. నవగ్రహాలను, భూమిని దైవంగా కొలిచే సంస్కృతి మనది. గ్రహాలలోనూ నక్షత్రాలలోనూ ప్రకృతిలోనూ ఈ సమస్త భూగోళమంతా దైవిక శక్తులతో నిండిపోయిందని మన ధర్మం చెబుతుంది. ఒకానొక సమయంలో కొంతమంది రాక్షసులు భూమి కింద ఉన్న చమురును తొలగించారు. దీంతో భూగోళం తన పట్టు తప్పింది. దానికి తోడు అంతరిక్షంలో తన కక్ష నుండి బయటికి జరిగింది. వరుణుడు, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువు వద్దకు పరుగు పరుగున వెళ్ళి భూగోళాన్ని కాపాడమని వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన భూదేవిని రక్షించడానికి వరాహ అవతారాన్ని ఎత్తాడు. తన కోరల మీద భూమిని నిలిపి అంతరిక్షంలో తన కక్షలో తిరిగి నిలిపాడు. అలాగే కుంగిపోయిన భూభాగాన్ని తిరిగి మామూలు స్థానానికి తీసుకువచ్చాడు. ఈ విధంగా చేయడం వల్ల స్వామిని ఒక హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఎదిరించాడు. వాడిని హతమార్చి స్వామి అంతర్ధానమయ్యాడు. ఈ సంఘటన మాఘశుద్ధ ద్వాదశి రోజు జరిగిందని భాగవతంలో ఉంది. అందుకే ఈరోజు భూమిని రక్షించిన వరాహమూర్తిని పూజించాలి. ఆయనకు మనస్ఫూర్తిగా కనీసం నమస్కారం చేసినా చాలు, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈరోజు నువ్వులను దానం చేయడం వలన దుఃఖం, బాధ, దురదృష్టం మరియు బాధల నుండి విముక్తి కలుగుతుంది.